హాయ్ అండి, welcome to vakrathundakitchen. ఈరోజు మనము కమ్మ కమ్మగా ఆలూ masala pulao ప్రిపేర్ చేసుకుందాము. ఎక్కువ మసాలాలు వాడకుండా 10 మినిట్స్లో ఈ masala pulao ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. దీనికి నంచుకోవడానికి వేరే ఏ కర్రీ కూడా అవసరం లేదండి. ఈ ఒక్క మసాలా పులావే తినేయచ్చు, అంత బాగుంటుంది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. pulao తయారు చేసుకోవడానికి ముందుగా రైస్ నానబెట్టుకోవాలండి. అందుకని నేను ఇక్కడ ఒక 3 కప్పుల రైస్ తీసుకుంటున్నాను. మన రైస్ కుక్కర్కి, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్కి వస్తూ ఉంటుంది కదా కప్పు, ఆ కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. 3 కప్పుల రైసు అంటే అర కేజీ రైస్ తీసుకున్నాను. వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే రోజు వాడే రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు బియ్యాన్ని నాననివ్వాలి. తర్వాత ఒక పావు కేజీ ఆలూని శుభ్రంగా కడిగి మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఈ విధంగా మీడియం సైజు ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పావు కేజీ టమాటాను శుభ్రంగా కడిగి తర్వాత పైన ఇలా తొడిమలు తీసేసి 5-6 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఈ మూడింటిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఇలా ఆయిల్ పెట్టుకొని ఆలు ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆలు ముక్కలు వేసుకొని వీటిని మంచి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆలు వేయించి pulao చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పచ్చి ఆలు కంటే ఈ విధంగా వేయించుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం ఆలు ముక్కలు వేసుకొని ఇలా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకొని పెట్టుకోవాలి. తర్వాత pulao ప్రిపేర్ చేసుకోవడానికి వీలుగా ఉన్న ఒక మందంగా ఉన్న గిన్నెను స్టవ్ పై పెట్టుకొని మనం ఆలుగడ్డలు వేయించుకున్నాం కదా, ఆ మిగిలిన నూనెను ఇందులో వేసుకొని తర్వాత ఒక 2-3 లవంగాలు, ఒక 2 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. నేను ఇక్కడ తక్కువ మసాలాలతో pulao ప్రిపేర్ చేస్తున్నానండి, స్పైసీ ఎక్కువ లేకుండా. మీరు కావాలంటే ఇంకా కొంచెం మసాలా పెంచుకోవచ్చు. తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఒక 3-4 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా పొడవుగా తరుక్కొని వేసుకోండి. తర్వాత అరకట్ట పుదీనాకు కూడా వేసుకొని ఈ ఆకు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేగనివ్వాలి. పుదీనా వేగిన వాసన అనేది కమ్మగా రావాలండి. అప్పటి వరకు మంచిగా పుదీనా ఆకును వేయించాలి. ఇలా ఆయిల్లో మంచిగా వేగాలి. ఇలా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమోటా, అల్లం, వెల్లుల్లి, ఈ రసాన్ని వేసుకోవాలి. ఇది వేసుకొని టమాటా పచ్చి వాసన పోయేంత వరకు, గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు, నూనె పైకి వచ్చేంత వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 4-5 నిమిషాలు టమాటో రసాన్ని వేగనివ్వాలి నూనెలో. చూడండి, ఈ విధంగా వేగాలి.
చూస్తే మీకు తెలుస్తుందండి, వేగిన తర్వాత నీళ్ళేమీ లేకుండా ఇలా ఆయిల్ మాత్రమే కనిపిస్తుంది. ఇలా వేగితేనే రుచి బాగుంటుంది. తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిపాయ ఏమీ వేయడం లేదండి. మీరు కావాలంటే ఒక ఉల్లిపాయను సన్నగా పొడవుగా తరుక్కొని వేసుకోండి. కానీ ఉల్లిపాయ వేసుకుంటే మనం టమాటా ప్యూరీ కంటే ముందే వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆలు ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి.
1 స్పూను కారం వేసుకోవాలి.
ఇలా ఉప్పు కారం వేసి కలిపిన తర్వాత మనం రైస్ని కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్లో నుండే నీళ్ళన్నీ తీసేసి ఇందులో వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి రైస్ను మసాలానంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే రైస్కు మసాలా అనేది మంచిగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం రైస్ కొలుచుకున్నాం కదా కప్పు, అదే కప్పుతో 4 కప్పుల నర నీళ్లు కొలుచుకొని వేసుకోవాలి. అంటే ఒక కప్పుకు 1.5 కప్పు నీళ్ళు పర్ఫెక్ట్గా సరిపోతాయి. మీకు రైస్ ఉడికిన తర్వాత పొడి పొడిగా వస్తుంది pulao అనేది. చూడండి, ఈ విధంగా కొలుచుకొని నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ రైస్ను ఉడికించుకోవాలి. ఈ రైస్ను మధ్య మధ్యలో ఎక్కువసార్లు ఎప్పుడు కలపొద్దండి. కలిపితే అన్నము ముక్కలు ముక్కలుగా అవుతుంది. ఒక 70% ఉడికేంత వరకు అసలు దీన్ని కలపొద్దు. చూడండి, ఇలా 70% ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు గిన్నెపై మూతను పెట్టుకోవాలి. మూత పూర్తిగా కాకుండా కొంచెం ఇలా తీసి పెట్టినట్టుగా ఉంచండి. ఉంచితే చక్కగా ఉడుకుతుంది రైస్ అనేది. ఇప్పుడు దీన్ని ఒక 90% వరకు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, నీళ్ళన్నీ గుంజుకుంది రైసు, కొంచెం మాత్రమే ఉన్నాయి చూసారా. అన్నం కూడా పూర్తిగా ఉడికిపోయింది, కొంచెం పలుకు మాత్రమే ఉంది. ఇప్పుడు దీనిపై ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా ఫైనల్గా pulao పూర్తయిన తర్వాత నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి pulao రుచి. అన్నం కూడా పొడి పొడిగా వస్తుంది. చల్లారిన తర్వాత కూడా pulao రుచి బాగుంటుంది. చూడండి, ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత ఒక 10 నిమిషాలు అసలు మూత తీయకుండా పక్కన పెట్టేసి తర్వాత సర్వ్ చేసుకోవాలి. అలా అయితేనే pulao ఈ విధంగా పొడి పొడిగా ఉంటుందండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా కమ్మగా ఉంటుంది. మసాలా ఎక్కువ లేకుండా, కడుపులో మంట రాకుండా చాలా బాగుంటుందండి. అసలు దీనికి సైడ్ డిష్గా ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు.
ఇలా పచ్చి ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెరుగుతో pulao సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుందండి. చల్లారిన తర్వాత అసలు రుచి ఏమి మారకుండా సూపర్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా టేస్టీ టేస్టీగా aloo masala pulao తయారైపోయింది. మరి మీకు ఎలా అనిపించిందో మా కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.